ఇవాళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కేరళ పోతాడు, ఉప ముఖ్యమంత్రి గారు ఆర్థిక శాఖ మంత్రి. ఇన్ని వేల కుంభకోణం రాష్ట్రంలో హాట్ టాపిక్గా ఉంటే వారు పంజాబ్ పోతారు. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు సంబంధిత మంత్రి గారు దేవుళ్ళ చుట్టూ తిరుగుతాడు. ఇవాళ సగం క్యాబినెట్ తెలంగాణ రాష్ట్రంలో లేదు. కానీ రైతులను మాత్రం ఇలా విచ్చలవిడిగా లాఠీచార్జ్ చేసి విత్తనాలు అడిగినటువంటి, పత్తి విత్తనాలు అడిగినటువంటి, జీలుగ విత్తనాలు అడిగినటువంటి రైతులను, నోరులేని రైతులను ఇవాళ లాఠీ చార్జ్తో తీవ్రమైనటువంటి గాయాలు చేసి ఆదిలాబాద్లో ఈ ప్రభుత్వం తమ యొక్క వైఖరిని చాటు చాటుకున్నది. దశాబ్ద కాలమైంది తెలంగాణ రాష్ట్రం వచ్చి. రేపు మూడు నాలుగు రోజులు అయితే మనం దశాబ్దోత్సవాలు జరుపుకునేటువంటి పరిస్థితిలో ఇవాళ ఉన్నాం. దశాబ్ద కాలంగా ఎన్నడూ కూడా లేని సరికొత్త సీన్ తెలంగాణ రాష్ట్రంలో మొట్టమొదటి లాఠీ చార్జిని congress party దశాబ్ద కాల కానుకగా తెలంగాణ రైతులకు ఇవాళ ఆదిలాబాద్ కేంద్రంగా అందించింది congress party. ఇవాళ విత్తనాలకు ప్రణాళిక లేదు, సీజనల్ క్రాప్స్ మీద అవగాహన లేదు, పంటలకు సంబంధించినటువంటి అసెస్మెంట్ లేదు, ఎరువులకు సంబంధించిన అవసరాల మీద శాస్త్రీయమైనటువంటి సమీక్షలు లేవు. ఇవాళ ఏ పంట ఎంత విస్తీర్ణంలో వేస్తారో ఇవాళ దానికి సంబంధించినటువంటి వ్యవసాయ శాఖ క్షేత్రస్థాయి అధికారులు రైతులకు అవగాహన కల్పించే అవకాశము లేదు. కానీ ఇవాళ భారత రాష్ట్ర సమితి తీవ్రంగా ఖండిస్తూ ఉన్నది. ఆదిలాబాద్ ఘటనకు తగిన మూల్యం చెల్లించుకోక తప్పదు. దీనికి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, congress party బాధ్యత వహించాలి, వెంటనే క్షమాపణ చెప్పాలని చెప్పి ఇలా brs party డిమాండ్ చేస్తూ ఉన్నది.